ఈరోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారంగా దూప రెంజల్ మండలంలోని దూపల్లి మరియు రెంజల్ గ్రామాల్లో ఈ కేజ్ వీల్స్ కేజ్ వీల్స్ నడపడం వల్ల, ప్రికాషన్ తీసుకోకుండా నడపడం వల్ల, పట్టి లేకుండా నడపడం వల్ల ఆ రోడ్లకు డ్యామేజ్ అవుతుంది. కాబట్టి దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని కేజ్ వీల్ ఓనర్స్ యజమానులతోని అవగాహన సదస్సులాగా పెట్టి వాళ్ళకు కొంచెం మోటివేషన్ చేయించడం జరిగింది. అందరు కేజీ ఓనర్స్ కూడా మేము పట్టీలు చేయించుకొని తిప్పుతామని చెప్పేసి అని మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. దా దానివల్ల ఈ కొంత మనకు రోడ్లకు కూడా మన డిపార్ట్మెంట్ ఆర్ఎంబి కానీ పిఆర్ రోడ్స్ కానీ రోడ్స్ డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి కేజీస్ పట్టుతో తిరగా పట్టీలు పెట్టుకొని తిరగాలని చెప్పేసి అని అందరికీ కోరడం జరిగింది. కాకుండా ఏ రకమైన పట్టి లేకుండా వస్తే అట్టి బండికి పెనాల్టీ వేయడం జరుగుతుంది మొదటిసారి, రెండోసారి బండిని సీజ్ చేయడం కూడా జరుగుతుంది.
నాలుగు వేల ఐదు వందలు, ఆరు వేల రూపాయలు.
ఒప్పుకున్నా నా పొలం వేసింది ఇంటికి దాటాల మనం దాటాలంటే ఇటు చేసింది ఇటు అయింది, ఇటుకే దాటాలి. నువ్వేం చేయాలి? గడ్డి
ఓనర్స్ ఎట్లా తీసుకుంటున్నారు టైమ్స్ దగ్గర
మంది వచ్చింది అన్నా, నువ్వు మనుషులు తెస్తావా, గడ్డి తెస్తావా, నేను ఇటుకలు ఎక్కిస్తావా చెప్పు.
చెప్పండి, ఆ ముప్పై గుంటలు నేను నాటినాక నా ఒడ్డు దొక్కుతుంది సార్.
అస్సాం తెస్తా, నువ్వు ఎక్కిస్తావు కదా భయ్.
అక్కడ పది ఎకరాలు ఉంటే ఒక్క బండి ఆడనే ఉండి అటే దొక్కుతుంది ఒకళ్ళు. అప్పుడు రోడ్డు మీద రాకపోతుంది. ఇప్పుడు ఏమంటే ఓడి దోస్తు ఆడికి, ఓడి ఇది ఆడికి బండి మళ్ళీ అన్ని
అది
అంటే one per hour fifty litre, fifty to sixty
మరి దీని మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఏం చేయాలి, లేకపోతే కొత్త ట్యాంక్ చేసుకోవాలి.
ముప్పై రూపాయలకి వస్తుంది అది, అంతే కాదు. మెయింటెనెన్స్ అంటే అదే. అది కూడా త్రీ మంత్స్ తర్వాత, త్రీ ఫోర్ మంత్స్ అంటే రెండు గంటలకి ఉండదు.
సరే, మరి మీరు బిల్లు
పొద్దున్న గంట సేపు వస్తాయి, గంట గంటన్నర, మళ్ళీ సాయంత్రం గంట. ఇప్పుడు ఆయన డైరెక్ట్ నల్ల ఇప్పుడు ఇస్తాను చూపెట్టింది నాకు, అది ఇచ్చేస్తాను మీకు డైరెక్ట్ నల్ల ఇచ్చేస్తాను, అది కంటిన్యూ ఉంటుంది అట్లా.
నసీర్ నసీర్ నిసార్.
ఎందుకు?
ఒక్కొక్కసారి ఇస్తుండ్రు, ఒక్కొక్కసారి ఖరాబ్ అయిందమ్మా అని అట్లా అంటున్నారు.
ఎట్లా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఎట్లా?
సరే sir, thank you sir.